ఓం శాంతి. ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఎలాగైతే ఆత్మలైన మీకు ఈ శరీరం అనే సింహాసనం లభించిందో అలా తండ్రి కూడా ఈ దాదా బ్రహ్మబాబా సింహాసనంపై విరాజమానమై ఉన్నారు. వారికి తమ స్వంత సింహాసనం లేదు. ప్రశ్న: ఏ పిల్లలకు మేము ఈశ్వరీయ సంతానము అనే స్మృతి ఉంటుందో వారి గుర్తులేవి? జవాబు: వారికి ఒక్క తండ్రిపైనే సత్యమైన ప్రేమ ఉంటుంది. ఈశ్వరీయ సంతానం ఎప్పుడూ కొట్లాడరు, జగడాలాడరు. వారికి ఎప్పుడూ చెడు దృష్టి ఉండదు. ఎప్పుడైతే బ్రహ్మకుమార్ కుమారీలుగా అయ్యారో, అనగా సోదర సోదరీలుగా అయ్యారో, అప్పుడు చెడు దృష్టి కలుగజాలదు. పాట: ఆకాశ సింహాసనాన్ని వదిలి. ఓం శాంతి. బాబా ఆకాశ సింహాసనాన్ని వదిలి ఇప్పుడు దాదా శరీరాన్ని తన సింహాసనంగా చేసుకున్నారు అని, దానిని వదిలి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. ఈ ఆకాశ తత్వం జీవాత్మల సింహాసనం, ఆ మహాతత్వము ఆత్మల సింహాసనం. అక్కడ ఆత్మలైన మీరు శరీర రహితంగా ఉండేవారు, శరీరం లేకుండా. ఎలాగైతే ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయో అలా ఆత్మలైన మీరు కూడా చాలా చిన్న చిన్న బిందువులుగా అక్కడ ఉంటారు. ఆత్మను దివ్య దృష్టి లేకుండా చూడలేము. నక్షత్రం ఎలా చిన్నదిగా ఉంటుందో అలా ఆత్మలు కూడా బిందువుల వలె ఉంటాయి అని పిల్లలైనా మీకు ఇప్పుడు ఈ జ్ఞానం ఉంది. ఇప్పుడు తండ్రి తన సింహాసనాన్ని వదిలేశారు. తండ్రి చెప్తారు, ఆత్మలైనా మీరు కూడా సింహాసనాన్ని వదిలి ఇక్కడ ఈ శరీరాన్ని మీ సింహాసనంగా చేసుకున్నారు. నాకు కూడా శరీరం తప్పకుండా కావాలి. నన్ను పాత ప్రపంచంలోనే పిలుస్తారు, దూరదేశంలో నివసించేవారు అని పాట కూడా ఉంది. ఆత్మలైన మీరు ఎక్కడ ఉంటారో అది ఆత్మలు మరియు ఆత్మల తండ్రి అయిన పరమాత్మ దేశం. అక్కడి నుండి మీరు స్వర్గంలోకి వెళ్తారు. దానిని తండ్రి స్థాపన చేయిస్తారు. తండ్రి ఆ స్వర్గంలోకి రారు. ఆయన శబ్దానికి అతీతంగా వానప్రస్థంలోకి వెళ్ళి ఉంటారు. స్వర్గంలో తండ్రి అవసరం లేదు. వారు సుఖ దుఃఖాలకు అతీతమైన వారు కదా. మీరు సుఖంలోకి వస్తారు, దుఃఖంలోకి కూడా వస్తారు. బ్రహ్మ కుమారి కుమారీలైన మనము సోదర సోదరీలమని ఇప్పుడు మీకు తెలుసు. పరస్పరంలో చెడు దృష్టితో కూడిన సంకల్పం కూడా రాకూడదు.
ఇక్కడైతే మీరు తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. పరస్పరం సోదరి సోదరులు పవిత్రంగా ఉండేందుకు యుక్తి ఎలా ఉందో చూడండి. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. అందరి తండ్రి ఒక్కరే కాబట్టి అందరూ పిల్లలే కదా. పిల్లలు పరస్పరం తిట్టుకోవడం, కొట్టుకోవడం చేయరాదు. ఈ సమయంలో మనం ఈశ్వరీయ సంతానమని, మొదట అసురీ సంతానంగా ఉండే వారమని మీకు తెలుసు. ఇప్పుడు సంగమయుగంలో మళ్ళీ ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. తర్వాత సత్యుగంలో దైవీ సంతానంగా అవుతారు. ఈ సృష్టి చక్రం గురించి పిల్లలకు తెలిసింది. మీరు బ్రహ్మ కుమార్ కుమారీలు కనుక మీకు ఎప్పుడూ చెడు దృష్టి కలగదు. సత్యుగంలో చెడు దృష్టి ఉండదు. రావణ రాజ్యంలో చెడు దృష్టి ఉంటుంది. పిల్లలైనా మీకు ఒక్క తండ్రి స్మృతి తప్ప వేరెవ్వరి స్మృతి ఉండరాదు. అందరికంటే ఒక్క తండ్రి పైనే ఎక్కువ ప్రీతి ఉండాలి. నాకు ఒక్క శివబాబా తప్ప వేరెవ్వరూ లేరు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు శివాలయానికి వెళ్ళాలి. శివబాబా స్వర్గ స్థాపన చేస్తున్నారు. అర్ధకల్పం రావణుడి రాజ్యం నడిచింది. దాని ద్వారా దుర్గతి పొందారు. రావణుడు అనగా ఎవరు? రావణుడిని ఎందుకు తగలబెడతారో కూడా ఎవ్వరికీ తెలియదు. శివబాబాను గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఎలాగైతే దేవీలను అలంకరించి పూజించి నీటిలో ముంచేస్తారో అలా శివబాబాది కూడా మట్టి లింగాన్ని తయారు చేసి పూజలు మొదలైనవి చేసి తర్వాత మట్టిని మట్టిలో కలిపేస్తారు. అలాగే రావణుడి బొమ్మను కూడా తయారు చేసి తగలబెడతారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. రామరాజ్యం స్థాపన అవ్వాలి అని కూడా అంటారు. గాంధీ కూడా రామరాజ్యాన్ని కోరేవారు అనగా దీని అర్థం ఇది రావణ రాజ్యం కదా. ఏ పిల్లలైతే రావణ రాజ్యంలో కామచితిపై కూర్చొని కాలిపోయారో తండ్రి వచ్చి వారిపై జ్ఞాన వర్షాన్ని కురిపిస్తారు. ఎండిపోయిన భూమిపై వర్షం కురిసినప్పుడు గడ్డి మొలుస్తుంది కదా, అలా మీపై కూడా జ్ఞాన వర్షం కురవని కారణంగా ఎంతో నిరుపేదలైపోయారు. ఇప్పుడు మళ్ళీ జ్ఞాన వర్షం కురుస్తుంది. దీని ద్వారా మీరు విశ్వాధికారులుగా అవుతారు. పిల్లలైనా మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటారు, కానీ లోపల చాలా ఖుషి ఉండాలి. ఎవరైనా పేద పిల్లలు చదివి బ్యారిస్టర్ మొదలైన వారిగా అయితే వారు కూడా పెద్ద పెద్ద వారి జతలో కూర్చుంటారు, తింటారు, త్రాగుతారు. బోయస్త్రీ విషయం కూడా శాస్త్రాలలో ఉంది. ఎవరైతే అందరికంటే ఎక్కువ భక్తి చేశారో వారే వచ్చి అందరికంటే ఎక్కువ జ్ఞానం తీసుకుంటారు అని పిల్లలైనా మీకు తెలుసు.
ప్రారంభం నుండి అందరికంటే ఎక్కువగా భక్తిని మీరే చేశారు. మళ్ళీ మొట్టమొదట మిమ్మల్ని బాబా స్వర్గంలోకి పంపిస్తారు. ఇది జ్ఞానయుక్తమైన యథార్థమైన మాట. మీరే పూజ్యులుగా ఉండేవారు మళ్ళీ పూజారులుగా అవుతారు. క్రిందకు దిగుతూ వెళ్తారు. పిల్లలకు పూర్తి జ్ఞానమంతా అర్థం చేయించబడుతుంది. ఈ సమయంలో మొత్తం ప్రపంచంలోని వారంతా నాస్తికులుగా ఉన్నారు. తండ్రి అంటే ఎవరో తెలియదు, నేతి నేతి అని అంటారు. పోను పోను ఈ సన్యాసులు మొదలైన వారందరూ వచ్చి తప్పకుండా ఆస్తికులుగా అవుతారు. ఎవరో ఒక సన్యాసి ఇక్కడికి వచ్చినా వారిపై అందరూ విశ్వాసాన్ని ఉంచరు. వీరికి బీకేల జాదు ఇంద్రజాలము తగిలింది అని ఎగతాళి చేస్తారు. వారి శిష్యులను గద్దెపై కూర్చుండబెట్టి వీరిని దించేస్తారు. అలా చాలామంది సన్యాసులు మీ వద్దకు వచ్చారు, మళ్ళీ అదృశ్యమైపోతారు. ఇది చాలా అద్భుతమైన డ్రామా. ఇప్పుడు పిల్లలైనా మీకు ఆది నుండి అంతం వరకు అంతా తెలుసు. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారం ధారణ చేస్తారు. తండ్రి వద్ద సంపూర్ణ జ్ఞానమంతా ఉంది. మీ వద్ద కూడా ఉండాలి. రోజు రోజుకి ఎన్నో సేవా కేంద్రాలు తెరుస్తూ ఉంటారు. పిల్లలు చాలా దయాహృదయులుగా అవ్వాలి. తండ్రి చెప్తారు, స్వయం మీపై కూడా దయాహృదయులుగా అవ్వండి, నిర్దయులుగా అవ్వకండి. స్వయంపై దయ చూపుకోవాలి. ఎలా? బాబా అది కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. బాబాను స్మృతి చేసి పతితుల నుండి పావనంగా అవ్వాలి. మళ్ళీ ఇప్పుడు పతితులుగా అయ్యే ప్రయత్నం చేయరాదు. దృష్టి చాలా మంచిగా ఉండాలి. బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ సంతానము. ఈశ్వరుడు మిమ్మల్ని దత్తు తీసుకున్నారు కదా. ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. మొదట సూక్ష్మవతన్ వాసులైన ఫరిస్తాలుగా అవుతారు. ఇప్పుడు మీరు ఫరిస్తాలుగా అవుతున్నారు. సూక్ష్మవతన రహస్యం కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. ఇక్కడ ఉన్నది టాకీ శబ్దాలు, సూక్ష్మవతనంలో ఉన్నది మూవీ కదలికలు. మూలవతనంలో సైలెన్స్, నిశ్శబ్దం ఉంటుంది. సూక్ష్మవతనం ఫరిస్తాల ప్రపంచం. ప్రేతాత్మకు నీడ లాంటి శరీరం ఉంటుంది కదా. ఆత్మకు శరీరము లభించకుంటే అది భ్రమిస్తూ ఉంటుంది. దానిని దయ్యము లేక భూతం అని కూడా అంటారు. వాటిని కళ్ళ ద్వారా కూడా చూడగలరు. అయితే వీరు సూక్ష్మవతన్ వాసులైన ఫరిస్తాలు. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము, మీకు వీటిని గురించిన జ్ఞానం ఉంది. నడుస్తూ తిరుగుతూ ఉన్నా మీ బుద్ధిలో ఈ జ్ఞానం అంతా ఉండాలి. వాస్తవానికి మనము మూలవతన వాసులము. ఇప్పుడు మనం వయా సూక్ష్మవతనం అక్కడికి వెళ్తాం. బాబా సూక్ష్మవతనాన్ని ఈ సమయంలోనే రచిస్తారు.
మొదట సూక్ష్మము, తర్వాత స్థూలము కావాలి. ఇప్పుడు ఇది సంగం యుగం, దీనిని ఈశ్వరీయ యుగం అని అంటారు, దానిని దైవీ యుగం అని అంటారు. పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. చెడు దృష్టి ఉంటే ఉన్నత పదవి పొందలేరు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు కదా, ఈ విషయం ఇంటికి వెళ్ళగానే మర్చిపోరాదు. మీరు సాంగత్య దోషంలోకి వచ్చి మర్చిపోతారు. హంసలైన మీరు ఈశ్వరీయ సంతానం, మీకు ఎవరిపైన ఆంతరికంగా మోహము కలగరాదు. ఒకవేళ మోహం ఉంటే వారిని మోహమున్న కోతి అని అంటారు. అందరినీ పావనంగా చేయడమే మీ కర్తవ్యం. మీరు విశ్వాన్ని స్వర్గంగా తయారు చేసేవారు. ఆ రావణుడి అసలు సంతానం ఎక్కడ, ఈశ్వరీయ సంతానమైన మీరెక్కడ? మీరు మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకునేందుకు అన్నీ చూస్తున్నా చూడనట్లుగా ఉండే అభ్యాసం చేయాలి. ఇందులో బుద్ధిని ఏకరసంగా ఉంచుకోవడం సాహసంతో కూడిన విషయం. దోషరహితంగా తయారయ్యేందుకు శ్రమ పడాలి. సంపూర్ణంగా అయ్యేందుకు సమయం పడుతుంది. ఎప్పుడు కర్మాతీత స్థితి వస్తుందో అప్పుడు ఆ దృష్టి స్థిరం అవుతుంది. అంతవరకు ఏదో ఒక ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. ఇందులో పూర్తి అతీతంగా ఉండాల్సి వస్తుంది. లైన్ క్లియర్గా ఉండాలి. మీరు చూస్తూ ఉన్నా చూడనట్లు ఉండాలి. ఇలాంటి అభ్యాసం ఎవరికి ఉంటుందో వారే ఉన్నత పదవి పొందుతారు. ఇప్పుడు ఇంకా ఆ స్థితి లేదు. సన్యాసులు ఈ విషయాలను అర్థం కూడా చేసుకోలేరు. ఇక్కడ చాలా శ్రమించాల్సి ఉంటుంది. మనం కూడా ఈ పాత ప్రపంచాన్ని సన్యసించాము అని మీకు తెలుసు. కేవలం ఇప్పుడు మనము మన మధురమైన శాంతిధామానికి వెళ్ళాలి. మీ బుద్ధిలో ఎంత ఉందో అంత వేరెవ్వరి బుద్ధిలోనూ లేదు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి అని మీకు మాత్రమే తెలుసు. శివ భగవాను వాచ కూడా ఉంది. వారు పతిత పావనులు, ముక్తిదాత, మార్గదర్శకులు. కృష్ణుణ్ణి మార్గదర్శకుడని అనరు. ఈ సమయంలో మీరు కూడా అందరికీ మార్గాన్ని తెలియజేయుట నేర్చుకుంటారు కనుక మీ పేరు పాండవులు అని పెట్టబడింది. మీరు పాండవ సేన. ఇప్పుడు మీరు ఆత్మ అభిమానులుగా అయ్యారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి అని, పాత శరీరాన్ని వదలాలి అని మీకు తెలుసు. సర్పము, భ్రమరము మొదలైన ఉదాహరణలన్నీ ఈ సమయంలో మీకు చెందినవే. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా ఉన్నారు. వారు ఈ వ్యవహారం చేయలేరు. ఇది శ్మశానం అని ఇప్పుడు మళ్ళీ స్వర్గంగా తయారవ్వాలి అని మీకు తెలుసు. మీకు అన్ని రోజులు అదృష్ట రోజులే, లక్కీ రోజులు. పిల్లలైన మీరు సదా అదృష్టవంతులే. గురువారం రోజున పిల్లలను పాఠశాలలో కూర్చోబెడతారు. ఈ ఆచారం కొనసాగుతూ వస్తున్నది. ఇప్పుడు మిమ్మలను వృక్షపతి చదివిస్తూ ఉన్నారు. ఈ బృహస్పతి దశ మీపై జన్మ జన్మాంతరాలు ఉంటుంది. ఇది బేహద్దు దశ. భక్తి మార్గంలో హద్దులోని దశలు ఉంటాయి. ఇప్పుడు మీది బేహద్దు దశ కనుక పూర్తిగా శ్రమ చేయాలి.
లక్ష్మీనారాయణులు ఎవరో ఒక్కరే ఉంటారు కదా, వారి వంశము ఉంటుంది కనుక తప్పకుండా చాలామంది రాజ్యం చేస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణుల సూర్యవంశ సామ్రాజ్యం నడుస్తుంది. ఈ విషయాలు కూడా మీ బుద్ధిలో ఉన్నాయి. అక్కడ రాజ్య తిలకం ఎలా ఇస్తారు? పిల్లలైనా మీకు సాక్షాత్కారం అయింది. సూర్యవంశీయులు మళ్ళీ చంద్రవంశీయులకు రాజ్యాన్ని ఎలా ఇస్తారు? తల్లిదండ్రులు పిల్లల కాళ్ళు కడిగి రాజ్య తిలకాన్ని ఇస్తారు, రాజ్య భాగ్యాన్ని ఇస్తారు. ఈ సాక్షాత్కారాలు మొదలైనవన్నీ డ్రామాలు నిర్ణయింపబడినవి. ఇందులో పిల్లలైన మీరు తికమక చెందాల్సిన అవసరం లేదు. మీరు తండ్రిని స్మృతి చేయండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, ఇతరులను కూడా తయారు చేయండి. మీరు బ్రహ్మముఖ వంశావళి స్వదర్శన చక్రధారులైన సత్యమైన బ్రాహ్మణులు. శాస్త్రాలలో స్వదర్శన చక్రంతో ఎన్ని హింసలు చూపించారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు సత్యమైన గీతను వినిపిస్తారు. దీనిని కంఠస్థం చేయాల్సి ఉంటుంది. ఎంత సులభం! మీ సంబంధమంతా గీతతోనే ఉంది. గీతలో జ్ఞానమే కాక యోగం కూడా ఉంది. మీరు కూడా ఇలాగే రెండింటికి ఒకే పుస్తకం తయారు చేయాలి. యోగ పుస్తకం వేరుగా ఎందుకు తయారు చేయాలి? కానీ వర్తమాన సమయంలో యోగానికి చాలా పేరు ప్రఖ్యాతులున్నాయి కనుక మనుషులు వచ్చి తెలుసుకోవాలి అని ఆ పేరు నుంచుతారు. యోగముక్క తండ్రితోనే జోడించాలి అని చివరిలో అర్థం చేసుకోగలరు. ఎవరు వింటారో వారు మళ్ళీ తమ తమ ధర్మంలోకి వెళ్ళి ఉన్నత పదవిని పొందుతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీపై మీరే దయ చూపుకోవాలి. మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా చేసేందుకు దత్తు తీసుకున్నారు కనుక పతితులుగా అయ్యే ఆలోచన కూడా ఎప్పుడూ రాకూడదు. సెకండ్ పాయింట్, సంపూర్ణ కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు సదా అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తున్నా చూడనట్లు ఉండాలి. ఈ అభ్యాసం ద్వారా స్థితిని ఏకరసంగా తయారు చేసుకోవాలి. వరదానము, ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకొని సర్వ ఖజానాలతో సంపన్న లేక తృప్తాత్మాభవ. ఏ పిల్లలైతే ప్రతి అడుగు తండ్రి స్మృతిలో వేస్తారో వారు అడుగడుగులో పదమాల సంపాదన అంటే లెక్కలేనంత సంపాదన జమ చేసుకుంటారు. ఈ సంగమ యుగంలో మాత్రమే పదమాల సంపాదన లభిస్తుంది. సంగమ యుగము జమ చేసుకునే యుగం.
ఇప్పుడు ఎంత జమ చేసుకోవాలి అని అనుకుంటారో అంత జమ చేసుకోవచ్చు. ఒక అడుగు కూడా అనగా ఒక్క సెకండ్ కూడా జమ లేకుండా వృథా అవ్వరాదు. బండారం సదా నిండుగా ఉండాలి. అప్రాప్తి వస్తువు ఏదీ లేదు. ఇలాంటి సంస్కారం ఉండాలి. ఎప్పుడైతే ఇలాంటి తృప్తి ఆత్మగా లేక సంపన్న ఆత్మగా అవుతారో అప్పుడు భవిష్యత్తులో తరగని ఖజానాలకు యజమానిగా అవుతారు. స్లోగన్: ఏ విషయంలోనైనా అప్సెట్ అయ్యేందుకు బదులు నాలెడ్జ్ఫుల్ యొక్క సీట్పై సెట్ అయి ఉండండి. మాతేశ్వరి గారి అమూల్యమైన మహావాక్యాలు. అర్ధకల్పం బ్రహ్మకు పగలు, అర్ధకల్పం బ్రహ్మకు రాత్రి. ఇప్పుడు రాత్రి పూర్తి అయ్యి ఉదయం రానున్నది. ఇప్పుడు పరమాత్మ వచ్చి అంధకారాన్ని అంతం చేసి వెలుగును ప్రారంభిస్తారు. జ్ఞానం ద్వారా ప్రకాశము, భక్తితో అంధకారం ఉంది. పాటలో కూడా ఈ పాప ప్రపంచం నుండి ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళండి, మనసుకు సుఖం ఎక్కడ పొందుతామో అక్కడికి తీసుకెళ్ళమని ఉంది. ఇది అశాంతి ప్రపంచం, ఇక్కడ సుఖం లేదు. ముక్తిలో సుఖము లేదు, దుఃఖము లేదు. సత్య త్రేతాయుగాలు సుఖము లభించే ప్రపంచం. ఆ సుఖధామాన్ని అందరూ గుర్తు చేసుకుంటారు. కనుక ఇప్పుడు మీరు సుఖ ప్రపంచంలోకి వెళ్తున్నారు. అక్కడకు ఏ అపవిత్రాత్మలు వెళ్ళలేరు. వారు చివరిలో ధర్మరాజు శిక్షలను అనుభవించి కర్మ బంధనాల నుండి ముక్తి అయి శుద్ధ సంస్కారాన్ని తీసుకెళ్తారు. ఎందుకంటే అక్కడ అశుద్ధ సంస్కారాలు ఉండవు, పాపం ఉండదు. ఆత్మ తన తండ్రిని మర్చిపోతుంది. కనుక ఈ బూల్ బులయ్య అనే అనాది నాటకం రచింపబడి ఉంది. గెలుపు ఓటముల నాటకం ఇది. అందువలన మీరు మీ సర్వశక్తివంతుడైన పరమాత్మ నుండి శక్తి తీసుకొని వికారాలపై విజయం పొంది ఇరవై ఒక్క జన్మలకు రాజ్య భాగ్యం తీసుకుంటూ ఉన్నారు. అచ్చ, ఓం శాంతి. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అనుసరించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీ మాటలలో స్నేహం కూడా ఉండాలి, మధురత మరియు మహానత కూడా ఉండాలి, సత్యత కూడా ఉండాలి, కానీ నమ్రత యొక్క స్వరూపం కూడా ఉండాలి. నిర్భయంగా ఉండి అథారిటీతో చెప్పండి, కానీ మాటలు మర్యాదకు లోబడే ఉండాలి. రెండు విషయాల బ్యాలెన్స్ ఉండాలి. ఎక్కడ బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. అంతేకాక ఆ మాటలు కటువుగా అనిపించవు, మధురంగా అనిపిస్తాయి. కనుక అథారిటీ మరియు నమ్రతల ఈ రెండింటి బ్యాలెన్స్ యొక్క అద్భుతాన్ని చూపించండి. ఇదే తండ్రి యొక్క ప్రత్యక్షతకు సాధనం. ఓం శాంతి.